అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. సో మొన్న Congress పార్టీ క్యాబినెట్లోకి ముగ్గురు కొత్త మంత్రులను తీసుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ ముగ్గురికి ఇంకా పోర్ట్ఫోలియోలో పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, అంటే వాళ్ళకి ఇంకా శాఖలు భర్తీ చేయలేదు. సో ఆ శాఖలు ఏ ఏ శాఖ ఇవ్వాలి, ఏం కథ, ఏ పోర్ట్ఫోలియో ఇస్తే వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు, వాళ్ళకి ఏ మంత్రి పదవి అంటే ఏది అర్హత ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పి ముగ్గురికి ఏది ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి Revanth Reddy గారు ఢిల్లీలో ఉన్నారు. ఢిల్లీలో Congress పార్టీ హైకమాండ్తో డిస్కస్ చేస్తూ ఉన్నారు. దాదాపు పది పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నాయి. ఆ పది దాంట్లో ఒకటి విద్యాశాఖ, తర్వాత ఒకటి హోమ్ మినిస్ట్రీ, ఇవి కీలకమైనటువంటి పదవులు. ఈ కీలకమైనటువంటి పోస్టులు ఎవరికి ఇవ్వచ్చు? మరి ఆల్రెడీ ఉన్నటువంటి పన్నెండు మంది మంత్రులకు విద్యాశాఖ ఒకళ్ళకి ఇవ్వచ్చు, హోంశాఖ ఒకళ్ళకి ఇవ్వచ్చు అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. క్యాబినెట్లో ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులకు సంబంధించినటువంటి ఏదైతే ఆ పదవులు ఉన్నాయో, వాళ్ళకి సంబంధించినటువంటి శాఖలు ఉన్నాయో ఆ శాఖలను మార్చబోతున్నారు. అంటే ఎంటైర్ క్యాబినెటే మారబోతున్నది, మొత్తం క్యాబినెటే చేంజ్ కాబోతున్నది. ఇంకోటి, ఆ మంత్రులు ఎవరైతే పన్నెండు మంది ఉన్నారో దాంట్లోకి వెళ్ళి ముగ్గురు మంత్రులను తీసేసేటటువంటి అవకాశం ఉంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆ ముగ్గురు మంత్రులను తీసేసి వాళ్ళ ప్లేస్లో మరో ముగ్గురు కొత్త మంత్రులకు అవకాశం ఇవ్వచ్చు, I mean కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వచ్చు, కొత్త ఎమ్మెల్యేలకు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, విజయశాంతి అంటున్నారు, ఇంకొక కీలకమైనటువంటి వ్యక్తి అంటున్నారు. సో వాళ్ళకి అవకాశం ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం ఆరు మంత్రి పదవులు భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ మూడు మూడు మంత్రి పదవులు మాత్రమే క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఇంకా మూడు మంత్రి పదవులు వాళ్ళు భర్తీ చేయలేదు. ఉండాల్సినవి పద్దెనిమిది ఉన్నాయి మాత్రం ప్రజెంట్ మొన్న జరిగినటువంటి మూడుతో కలిపి పదిహేను. కాబట్టి ఇంకా మూడు ఖాళీగా ఉన్నాయి. ఆ మూడు so next year two thousand twenty six అంటున్నారు, రెండు వేల ఇరవై ఆరులో ఇస్తాము అనేటటువంటి ఒక చర్చ Congress చెప్తా ఉన్నది. నెక్స్ట్ ఇయర్ లోపు కంప్లీట్ చేస్తాం ఆ మూడు పదవులు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తుంది. పోర్ట్ఫోలియోలు చేంజ్ కాబోతున్నాయి. Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు దాదాపు పన్నెండు మంది, Revanth Reddy కానివ్వండి, శ్రీధర్ బాబు కానివ్వండి, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, ఆ తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే పన్నెండు మంది మంత్రులు. ఈ పన్నెండు మంది మంత్రులకు ఉన్నటువంటి శాఖలు ఏదైతున్నాయో వాళ్ళ శాఖలు ఇప్పుడు చేంజ్ కాబోతున్నాయి. వాళ్ళ శాఖలు తీసేసి కొత్త వాళ్ళకి ఇవ్వచ్చు, కొత్త వాళ్ళకు పాత శాఖలు ఇవ్వచ్చు. సో ఎవరెవరు మంత్రులు అయితే వాళ్ళ శాఖలను హ్యాండిల్ చేయలేకపోతుర్రో, మెయింటైన్ చేయలేకపోతుర్రో, సో కొంత వీక్ ఉన్నటువంటి మంత్రులకు సంబంధించినటువంటి శాఖలు తీసేసి స్ట్రాంగ్ ఉన్నటువంటి వ్యక్తులకు ఇచ్చేటటువంటి కార్యక్రమంలో Congress హైకమాండ్ ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ అయింది. ముగ్గురు మంత్రులు అయితే మొత్తానికి క్యాబినెట్లోకి తీసుకున్నారు. వాళ్ళకి ఏం పదవులు ఇవ్వబోతున్నారు అనేది ఒక చర్చ. సో ఆ ముగ్గురు మంత్రులకు ఏ పోర్ట్ఫోలియోలో వాళ్ళకు ఏం అవకాశం ఇస్తున్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ మొత్తానికి క్యాబినెట్ ఇప్పుడు కొంత చర్చకు దారితీస్తూ ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి పదవులు కొంత చేంజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ముగ్గురు మంత్రులను తీసేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తీక్ అన్న ఉన్నారు. కార్తీక్ అన్నతో మాట్లాడదాం. మొత్తానికి కార్తీక్ అన్న నమస్తే. సో మొత్తానికి ముగ్గురు మంత్రులను తీసేయబోతున్నారు Congress నుండి అని ఒక చర్చ.
నమస్తే తిరుపతి. అవును
తర్వాత పోర్ట్ఫోలియోలు చేంజ్ కాబోతున్నాయి. సో మంత్రులకు సంబంధించినటువంటి శాఖలు చేంజ్ చేయబోతున్నారు.
అవును
ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇంకా వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, శాఖలు ఇంకా చేయలేదు. కొంతమందికి హోమ్ మినిస్టర్ వాకాటి శ్రీహరికి ఇస్తారని ఒక చర్చ నడుస్తూ ఉంది. భట్టి విక్రమార్కను కొంతమంది చెప్తా ఉన్నారు. సీతక్కకు ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు అని చెప్తా ఉన్నారు. వివేక్ వెంకటస్వామికి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు అని చెప్తున్నారు. చాలా మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి ఇంకా, I mean పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నాయి. సో మరి ఎవరెవరికి ఏ శాఖ రాబోతుంది అనేది క్వశ్చన్ మార్క్లో ఉంది. ఆల్రెడీ ఢిల్లీలో Revanth Reddy గారు ఉన్నారు, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా హుటాహుటిన బయలుదేరిండు. ఇవన్నీ కూడా నడుస్తున్న నేపథ్యంలో క్యాబినెట్ చేంజ్ కాబోతున్నది, మొత్తం వన్ సైడ్ కాబోతుంది క్యాబినెట్ అనేది ఒక చర్చ ఉంది. నిజమేనా ఇది?
నిజానికి Congress పార్టీలో ప్రతి చిన్న విషయం కూడా అధిష్టానం డెసిషన్ తీసుకోవాల్సింది.
ఓకే
ఇక్కడ నిర్ణయం కాదు, పార్టీ హైకమాండ్ చెప్పి వారి ఆదేశాల మేరకు వాళ్ళ అనుచర అంటే వాళ్ళు అనుసరించేటువంటి వ్యూహం మేరకు మాత్రమే డెసిషన్స్ ఉంటాయి.
ఓకే
ఇక్కడ మామూలుగా ప్రాంతీయ పార్టీలు అనుకో, ఇప్పుడు BRS అధికారంలో ఉంటే kcr ఏం చెప్తే అది నడిచేది. కానీ Congress పార్టీలో అలా ఉండదు. Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా he can't take his own decisions, సొంత డెసిషన్స్ అతను తీసుకోలేడు.
okay
ఇప్పుడు ఇన్నాళ్ళు మంత్రి పదవులు పెండింగ్ ఉండటానికి కూడా కొన్న కారణం అదే. నిజానికి Revanth Reddy గారికి హోమ్ మినిస్టర్ తన దగ్గర ఉంచుకోవటం అంటే లా అండ్ ఆర్డర్ తన చేతిలో పెట్టుకోవటం, తర్వాత విద్యాశాఖ కూడా తన చేతుల్లో పెట్టుకోవటం నిజంగా బడ్డనే.
ఓకే
ముఖ్యమంత్రిగా తన పనులు తాను నిర్వహిస్తూ కీలకమైనటువంటి శాఖలు విద్యాశాఖ కానీ, తర్వాత లా అండ్ ఆర్డర్ కానీ, ఈవెన్ దో మున్సిపల్ శాఖ కానీ, ఇవన్నీ కూడా చాలా కీలకమైన శాఖలు. ఈ శాఖలు వేరే ఎవరికి అప్పచెప్పకుండా పూర్తిగా తన చేతుల్లో పెట్టుకోవటం అనేది really it's big task, big tough task.
tough. అవును అవును.
కానీ తప్పలేదు, ఎందుకంటే ఎవరికి మంత్రి పదవి ఇస్తే ఎవరు రాజీనామా చేస్తారు, ఎవరికి మంత్రి పదవి ఇస్తే ఎవరు అసంతృప్తి వ్యక్తం చేస్తారు. అంటే ఈ కాజు రీత్యా మంత్రి పదవులు ఇన్నాళ్ళు పెండింగ్ పెట్టుకుంటూ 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 మొన్న అధిష్టానం ఒక క్యాలిక్యులేషన్ నింపింది. ఆ క్యాలిక్యులేషన్ కూడా ఎవరు మాట్లాడడానికి అవకాశం లేని ఒక క్యాలిక్యులేషన్. అంటే రెండు ఎస్సీకి ఇచ్చింది, ఒకటి మాల సమాజ వర్గం, రెండు ఒకటి మాదిగ సమాజ వర్గం, రెండు ఎస్సీకి ఇచ్చింది, ఇంకోటి బీసీ, అది కూడా ముదిరాజు సమాజ వర్గానికి ఇచ్చింది.
ఓకే.
తెలంగాణ సమాజంలో ప్రధానమైన సమాజ వర్గం. ఇంకా ఎవరు మాట్లాడటానికి లేదు. బీసీకి ఇవ్వద్దు అని ఎవరు చెప్పలేరు, ఎస్సీకి రెండు ఇవ్వద్దు అని ఎవరు చెప్పలేరు. కాబట్టి ఈ రకమైనటువంటి వ్యూహంతో మూడు మంత్రి పదవులు నింపింది. అయితే ఇప్పటికీ మూడు మూడు ఉన్నాయి ఖాళీ. ఇప్పుడు ఈ మూడింటి కోసం కూడా పోటీ స్టార్ట్ అయింది. మాకెందుకు మంత్రి పదవి ఇవ్వలేదు అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అతను ఇప్పటికీ ప్రశ్నిస్తూనే ఉన్నాడు, పార్టీకి రాజీనామా చేస్తాడు అన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. నిజానికి అతను బయటపట్టనుకున్నటువంటి డౌట్ ఏంటంటే, ఇప్పుడు తను రాజీనామా చేస్తే ఎస్సీలకి బీసీకి అంటే మంత్రి పదవి ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తున్నాను అనేది బయటికి పోద్దేమో అని ఒకే ఒక్క కారణం చేత ఆగుతున్నాడు. సుదర్శన్ రెడ్డి కూడా అరకలో ఉన్నాడు. సరే పార్టీ పెద్దలు పోయారు, మాట్లాడారు, అసంతృప్తిని చల్లబరిచారు. కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రం అసంతృప్తి చల్లబడినట్టు తెలుస్తూ ఉంది.
చాలా క్లియర్గా మహేష్ కుమార్ గౌడ్ తర్వాత ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ వీళ్ళు పోయినప్పుడు నాకు వివేకి పార్టీ మారితే మంత్రి పదవి ఇస్తా ఉన్నారు, ఎందుకు ఇవ్వలేదు అని క్వశ్చన్ చేసినట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే మల్రెడ్డి రంగారెడ్డి పెద్ద వైరల్ పాయింట్గా మారాడు.
అవును,
నేను అధిష్టానం దగ్గరికి పోయి కూడా మాట్లాడుకుని వచ్చాను. అతను ఒక వ్యాలిడ్ పాయింట్ లేవనెత్తున్నాను, నువ్వు గమనించు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో, రంగారెడ్డి జిల్లా పరిధిలో ఇంతవరకు మంత్రి పదవి ఒక్కటి కూడా లేకపోవటం నిజంగా ఆశ్చర్యం. ఇన్నాళ్ళ ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కానీ, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ చరిత్రలో కానీ, అంటే తెలంగాణ రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత మొట్టమొదటి గవర్నమెంట్ kcr గెలవటం, kcr ముఖ్యమంత్రి కావడం జరిగింది. kcr గవర్నమెంట్లో కానీ ఎప్పుడూ కూడా హైదరాబాద్కి మంత్రి పదవి లేకపోవడం అనేది లేదు. హైదరాబాద్ ఖచ్చితంగా మంత్రి పదవి ఉండాలి. ఎందుకంటే తెలంగాణ జనాభాలో సగం శాతం హైదరాబాద్ రంగారెడ్డి.
అవును.
తర్వాత హైదరాబాద్ మొత్తం తెలంగాణ ఆదాయంలో అరవై డెబ్బై శాతం ఆదాయం ఈ హైదరాబాద్ జిహెచ్ఎంసీ రంగారెడ్డిదే. అలాంటిది రంగారెడ్డి హైదరాబాదు ప్రాంతంలో ఒక్క మంత్రి పదవి లేకపోవటం ఏంటి? ఆదాయంలో అగ్రభాగం హైదరాబాద్ రంగారెడ్డిది, ఆ మనుషుల జనాభాలో లాగా ఎక్కువ భాగం సగభాగం హైదరాబాద్ రంగారెడ్డిది. మరి ఇలాంటి సగభాగానికి మంత్రి పదవి ఒక్కరు కూడా లేకపోవటం ఏంటి? అంటే అర్హులైన Congress వాళ్ళు హైదరాబాద్లో ఎవరు లేరా? ఇప్పుడు ఈ ప్రశ్న వస్తుంది. నిన్నటిదాకా ఆరు మంత్రి పదవులు ఎందుకు మీ చేతిలో పెట్టుకున్నాను ప్రశ్న నిన్నటిదాకా వచ్చింది. ఇవాళ ఆరు పదవులు మూడు పదవులు కనీసం నింపే క్రమంలో హైదరాబాద్ వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు, మైనార్టీకి ఇంతవరకు చోటు ఎందుకు కల్పించలేదు, ఇలాంటి అనేక అనేక అంశాలు.
ఓకే,
అంటే మైనార్టీ అంటే ఎమ్మెల్యే గెలవలేదు అని అనొచ్చు కాక, మరి ఎమ్మెల్సీ ఇచ్చి మీరు ఎందుకు మంత్రివర్గంలో చేర్చుకోలేకపోయారు? ఒక ఒక మైనార్టీకి ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, అతను మంత్రి పదవి ఇచ్చుకోవచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు చాలా కీలకంగా అవబోతా ఉంది. సరే, ఇప్పుడు నువ్వు అన్నట్టు మంత్రి పదవుల శాఖల అటు ఇటు మార్పులు, ఆ మార్పుల్లో కూడా నువ్వు చాలా క్లియర్గా గమనించు. Revanth Reddy గారు ఢిల్లీ వెళ్ళారు, నువ్వు వచ్చారు. మళ్ళీ వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు. అంటే ఒక్క సహజంగా మంత్రివర్గం ఏ వరకు ఏ శాఖ ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారు విచక్షణ అధికారం. కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర డెసిషన్ లేదు, హైకమాండ్ దగ్గర డెసిషన్ ఉంది. హైకమాండ్ డెసిషన్ Revanth Reddy గారితో మాట్లాడి తీసుకోవాలి మామూలుగా అయితే. సరే, సహజంగా జాతీయ పార్టీ కాబట్టి అధిష్టానం దగ్గర పవర్స్ ఉంటాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు అధిష్టానం తీసుకోవాలి. మధ్యలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక మంత్రే కదా, ఆయన ఎందుకు దూరాడు అంటే ఇక్కడ అధిష్టానమే రెండు వర్గాలని సం ప్యారలర్గా వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారా? ఇప్పుడు ఒకవైపు Revanth Reddy గారితో మాట్లాడుతున్నారు, ఇంకోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడుతున్నారు, వీళ్ళిద్దరితోనే మాట్లాడుతున్నారు, మళ్ళీ భట్టి గారితో కూడా ఏమైనా మాట్లాడుతున్నారా? అంటే రెండు మూడు ఇద్దరు ముగ్గురితో మాట్లాడిన తర్వాత ఏ మంత్రి శాఖ ఎవరికి ఇవ్వాలి, ఏ పోర్ట్ఫోలియో ఎవరి చేతిలో పెట్టాలి అని అనుకుంటున్నారా? మామూలుగా Revanth Reddy గారు పెట్టిన ప్రపోజల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. జూపల్లి గారి దగ్గర రెండు ఉన్నాయి, అది తీసేయండి. అది తీసేసి ఒకటి ఈ ముగ్గురులో కొత్తగా ముగ్గురు అయ్యారు కదా, వివేక్ ఒకళ్ళు, శ్రీహరి ముదిరాజ్ ఒకళ్ళు, తర్వాత వడ్లూరు లక్ష్మణ్.
అడ్లూరి లక్ష్మణ్
ఈ ముగ్గురులో ఒకరికి ఎక్సైజ్ శాఖ, పర్యాటక శాఖలో ఒక శాఖని వీళ్ళకి ఇవ్వాలి. తర్వాత శ్రీహరి ముదిరాజుకి హోంశాఖ ఇవ్వాలి, గడ్డం వివేక్ విద్యాశాఖ ఇవ్వాలి. ఇది Revanth Reddy గారి ప్రపోజల్స్ మారాయి. కానీ ఇప్పుడు బయట జరుగుతున్న ప్రచారం ఏంటంటే హోంశాఖ శ్రీహరి ముదిరాజు కాదు, భట్టి విక్రమార్కది.
ఓకే,
మరి భట్టి విక్రమార్క దగ్గర ఉన్న ఆర్థిక శాఖ, ఆర్థిక శాఖ హోంశాఖ ఒక్కడి దగ్గరే ఉండటం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది కీలకమైన శాఖ, ఇది కీలకమైన శాఖ.
అవును,
ఈ రెండు శాఖలు. మరి ఆర్థిక శాఖ ఎవరికి ఇవ్వాలి? అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు కావాలని అడగవచ్చు. మరి ఆయన దగ్గర ఉన్న నీటిపారుదల శాఖ ఎవరికి ఇవ్వాలి? ఇదంతా కూడా చేంజ్ చేయటం అనేది ఒక బిగ్ టాస్క్. నాకు కీలకమైన శాఖలు లేకుండా చేశారు కదా, మీరు కీలకమైన శాఖలను మీరే పంచుకున్నారు కదా అని రేపొద్దున ఇంకో సామాజిక వర్గం ప్రశ్నించవచ్చు. రెండోది, ఇప్పుడు ఈ ముగ్గురికి కూడా కీలకమైన శాఖలు ఇవ్వకపోతే చూసారా కీలకమైన శాఖలన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. ఎస్సీలకి బీసీలకి ఏదో కామన్ మామూలుగా ఏదో పోర్ట్ఫోలియో ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా మంత్రివర్గం తీసుకున్నప్పుడు మంత్రి పోస్టులు ఖాళీ, పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నప్పుడు ఆ ఖాళీగా ఉన్న పోర్ట్ఫోలియోలు వీళ్ళకి అప్పచెప్పొచ్చు కదా. మళ్ళీ హోంశాఖ తీసిపోయి భట్టి గారికి అప్పచెప్పి, భట్టి గారి శాఖ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక శాఖను ఇంకోరికి అప్పచెప్పి, ఏదో ఒక చిన్న పర్యాటక శాఖను ఏదో ఒక శాఖను తీసుకొచ్చి వీళ్ళ చేతుల్లో పెడితే అంటే చూసారా వీళ్ళకి పేరుకే మంత్రి పదవి ఇచ్చారు, ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంటారు. సో ఈ ప్రాధాన్యత ఇస్తున్నట్టే ఉండాలి, తర్వాత అలానే వర్గాలు లేకుండా చూసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు భట్టి గారికి ప్రిఫరెన్స్ తప్పదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇంపార్టెన్స్ తప్పదు, ఎందుకంటే అదే అధిష్టానం ఆ ఇంపార్టెన్స్ ఇస్తుంది.
అవును,
కానీ అదే క్రమంలో Revanth Reddy ని మరీ స్కిప్ చేస్తే బాగోదు. ఇలా రకరకాల టాస్కులతోటి Congress అధిష్టానం రకరకాల మార్పులతో చర్చోపచర్చలు. నిజానికి మంత్రివర్గ కూర్పు కోసం కూడా పదిహేను ఏళ్ళు పట్టిందబ్బా. అధికారంలోకి వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖున Revanth Reddy గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం. ఇప్పటికీ ఉన్న మంత్రి పదవులన్నీ పిలుపులు చేసుకోలేకపోయారు. ఇప్పటికీ ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. కొత్తగా ముగ్గురికి తీసుకున్నారు. ఆ ముగ్గురికి ఏ పోర్ట్ఫోలియో ఇవ్వాలన్న దాని మీద కూడా తర్జన భర్జన పడుతున్నారు. ఇవాళ మంత్రి పదవులు ప్రమాణ స్వీకారం చేసి కూడా ఆదివారం రోజు జరిగింది. ఇవాళ మనం ఈ వీడియో చేస్తుంది మంగళవారం. అంటే పోర్ట్ఫోలియోలు ఏమి ఇవ్వాలని తేల్చడానికి కూడా రెండు రోజులు పట్టిద్దా? ఆశ్చర్యం కాకపోతే మంత్రి పదవులు ఇచ్చేటప్పుడే ఎవరికే పోర్ట్ఫోలియోలు ఇవ్వాలని డిసైడ్ చేసుకుని ఇవ్వాలి కదా.
ఇంకోటి వివేక్ వెంకటస్వామి గారు చెప్పినారు ఈరోజు మీడియాతో మాట్లాడుతూ, రేపటి వరకు కన్ఫర్మ్ అవుతుందండి, మాకు ఏదేం ఇవ్వలేదని చెప్తుండ్రు. రేపటి వరకు ఇంకా
అది అది ఆశ్చర్యం. యాక్చువల్గా ఇమ్మీడియట్గా వాళ్ళు శాఖలు తీసుకున్న అంటే వాళ్ళు ప్రమాణ స్వీకారాలు అయిపోయిన తర్వాత ఆ రోజు ఈవినింగ్కి శాఖలు పలానా శాఖ పలానా శాఖ ఇస్తున్నాం అనేది అయిపోవాలి, ఫిక్స్ అయిపోవాలి. కానీ ఇప్పటికీ ఇంకా చర్చోపచర్చ జరిగే కాడే ఉందంటే, రకరకాల రూమర్స్ కాడే చర్చలు జరిగే కాడే ఉంది అంటే ఏ పరిస్థితిలో Congress పార్టీ ఉంది? ఇక్కడే Congress పార్టీ మారాల్సిన అవసరం ఉంది. ఇక్కడే Congress పార్టీ ప్రజల్లో చులకన అవుతుంది, డ్యామేజ్ అవుతుంది.
యా
వీళ్ళకి పరిపాలన రావట్లేదు, వీళ్ళలో వీళ్ళే కొట్లాట్లు, వీళ్ళలో వీళ్ళే వర్గాలు, ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకుంటూ ఉంటారు, పవర్స్ అన్నీ ఢిల్లీలో ఉంటాయి, వీళ్ళు ఊకు ఊకు ఢిల్లీ పోయి అక్కడ ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు శాఖలు తీసుకుంటూ రావాలి. ఇక్కడ ఏ డెసిషన్ కలవదు, ఒకరికొకరు సహకరించుకోరు.
వీళ్ళ మధ్య కోఆర్డినేషన్ లేదు. అసలు ఇంకా చెప్పాలంటే Revanth Reddy గారికి చాలామంది మంత్రులు సహకరించడం లేదు. ఇవన్నీ చర్చలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ Congress పార్టీలో ఈ మార్పు రాకుండా ఏ మార్పు జరిగినా వేస్ట్. నిజానికి Congress పార్టీకి మొన్న జరిగినటువంటి పరిణామాలు చాలా మంచి పేరు రావాలి.
అవును.
ఎందుకంటే ఎస్సీలకి ఇద్దరికి ఇచ్చారు, ఒక బీసీకి ఇచ్చారు. ఆ బీసీ కూడా పెద్ద సామాజిక వర్గం తెలంగాణ సమాజంలో ముదిరాజు అనేటువంటి ఈ ముగ్గురు సామాజిక వర్గ వ్యక్తులకే ప్రయారిటీ ఇవ్వటం. మొన్న ఎమ్మెల్సీలో కూడా బీసీ ఇచ్చారు, ఎస్సీ ఇచ్చారు, ఎస్టీ ఇచ్చారు. మొన్న మూడు ఎమ్మెల్సీలు విజయశాంతికి బీసీ మహిళకి ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా చాలా మంచి పేరు రావాలి.
అవును అవును అవును.
కానీ పరిపాలనలో వస్తున్న లోపాల ఫలితంగా, నిర్ణయాల్లో వస్తున్న జాప్యం ఫలితంగా రావాల్సిన మంచి పేరు రాకపోగా వీళ్ళకి పరిపాలన రావట్లేదు అనేది మాత్రమే ప్రజలకు పోతుంది.
అవును.
వీళ్ళు వీళ్ళకి అనుకున్న మంచి పేరు రావట్లేదు, లేనిపోని చెడ్డ పేరు వస్తుంది. ఇక్కడ మార్పు జరగకపోతే Congress పార్టీ ఏం చేసుకున్నా పెద్ద లాభం ఉండదని నా ఉద్దేశం.
Yeah thank you so much Karthik అన్న. మొత్తానికి మార్పులు అయితే జరగబోతా ఉన్నాయి అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది.
జరగాల్సిన మార్పు తప్ప జరగాల్సిన మార్పు తప్ప.
అసలు మార్పు జరుగుతలేదు కానీ మొత్తానికి మంత్రి పదవులకు సంబంధించినటువంటి మార్పులు జరగబోతున్నాయట. ఇంకోటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్లేస్లో రాజగోపాల్ రెడ్డి రాబోతుందనే చర్చ ఉన్నది. సో ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి కూడా చాలాసార్లు చెప్తా ఉన్నారట, మీ అన్నయ్యను ఒకవేళ తప్పిస్తే నువ్వు మంత్రి పదవిలోకి రావచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారట. తర్వాత కొండా సురేఖ గారు కొంత అన్ఫిట్, ఆమె ప్లేస్లో మళ్ళీ బీసీ బిడ్డ విజయశాంతిని తీసుకురాబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. తర్వాత జూపల్లి కృష్ణారావు గారిని తప్పిస్తే ఇన్ కేస్ ప్రేమ్ సాగర్కి అవకాశం ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. సో చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి మంత్రి పదవులకు సంబంధించినటువంటి వాళ్ళ శాఖలు చేంజ్ కాబోతా ఉన్నాయి అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.